ముఖ్యంగా మహిళల పాపం 1631 రోజులు నిరంతర పోరాటం అనేది మీకు భగవంతుడు ఇచ్చిన శక్తి. మీ మహిళా శక్తికి మేము అందరం మద్దతు ఇవ్వాల్సిందే. మీరు అనుకున్నారు అమరావతి కంటే ఖచ్చితంగా మంచి అమరావతి ఏర్పడుతుంది. దానికి కారణం మరొక అదృష్టం, ఈ స్థానిక ఎంపీ గారు నిన్ననే ప్రమాణ స్వీకారం పెమ్మసాని చంద్రశేఖర్. కేంద్ర రాష్ట్ర నిధులు అపారంగా వస్తాయి, మెట్రో వస్తుంది, రింగ్ రోడ్ వస్తుంది, ఇన్స్టిట్యూషన్స్ అంటే విద్యాలయాలు వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, వ్యాపార కేంద్రాలు వస్తాయి, మాల్స్ వస్తాయి, సినిమా హాల్స్ వస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ భావితరాల భవిష్యత్తు కాదు, ప్రపంచమంతా చూసే అమరావతి కాబోతుంది. చంద్రబాబు గారి యొక్క తెలివితేటలు, మోడీ గారి సపోర్టు, పక్కనే ఆ రోజు గ్యారంటీ చెప్పినాడు, మీ పెన్షన్లు, మీ రేషన్ కార్డు 5 సంవత్సరాల ఎక్స్టెన్షన్ కూడా జరిగి తీరుతుంది. మా వంతుగా మేము బీజేపీ పార్టీ తరఫున మీ యొక్క నా మీద కూడా దాడికి ట్రై చేసినారు. మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి చేసినందుకు మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం.
కూటమి గెలిచింది, కూటమి గెలిచింది, న్యాయం గెలిచింది, న్యాయం గెలిచింది. జై హో ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్.
మీరు ఈ సందర్భంలో ఈనాడు వాళ్ళకి కానీ, ప్లస్ ఏబిఎన్ వాళ్ళకి కానీ, TV5 వాళ్ళని కానీ, మిగతా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ మీరు గుర్తుపెట్టుకోవాలమ్మా. వాళ్ళు కూడా ఫైట్ చేశారు పాపం. వాళ్ళు అందులో రామోజీరావు గారు అతని సమాధి కంటే ముందు జగన్మోహన్ రెడ్డి సమాధి కట్టే పోయినాడు.
మిత్రులారా, చౌటపల్లి గ్రామస్తులారా, గురజాల అజయ్ కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు అమరావతి బహుజన జేఏసీగా మీ గ్రామం వచ్చాను. మీరందరూ ఒక్కసారి రెండే రెండు మాటలు వినాలి. నేను మీకు తెలుసా? మీకు పరిచయం ఉందా? ప్రతిరోజు కూడా టీవీ డిబేట్లలో ABN, TV5, ETV, all channels 1635 రోజులు అమరావతి ఉద్యమ మహిళల తరపున ఉద్యమం చేసిన వాళ్ళం. ఒక్కసారి మీ ఉత్సాహం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఒక్కసారి మీరందరూ నాతో పాటు అనండి, హలో ఏపీ, Hello AP, hello AP, hello AP. మీకు తాజా వార్త చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ను వదిలి వెళ్లిపోయారంట. ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ విడిచిపెట్టి వెళ్లిపోయారంట. మొత్తం దండు దండు దండుపాళ్యం మొత్తం కూడా కోదాడ దాటి గరికపాడు చెక్ పోస్ట్ దాటిపోయిందంట. మిత్రులారా, ఈ శుభ సందర్భంగా నేను వైసీపీ పార్టీను, జగన్మోహన్ రెడ్డి గారినో తిట్టడానికి నేను రాలా. ఈ విజయ దరహాసంలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మరోసారి అభివృద్ధి దిశగా అడుగులేయబోతుందని చెప్పి చెప్తున్నా. మీకెన్నోసార్లు టీవీ డిబేట్లో వినుంటారు. డాక్టర్ సుధాకరు, అచ్చెన్న, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, వజీరా, నంద్యాల నాగమ్మ, పులివెందుల మహాలక్ష్మి, నూకానమ్మ, అమరనాథ్, మాచర్ల జమలయ్య, ఇలాంటి ఎన్నో దాష్టీకాలు జరిగితే ఆ దాష్టీకాల మీద పిడికెడు ఆత్మగౌరవం అని అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోని దగ్గర పెట్టుకొని ఉద్యమం చేసిన వాళ్ళం. మీ వీర్లపాడు ఎస్ఐ గారు కూడా, లక్ష్మణ్ గారు నన్ను కూడా హౌస్ అరెస్ట్ చేశాడు. దాదాపు 16 సార్లు మేము ఏ సభలకు వెళ్లకుండా ఇంటి చుట్టూ పోలీసులను పెట్టుకొని మేమేమి రాజకీయ పార్టీ కాకపోయినా కూడా బాధలు పడ్డాం. అలా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఈ రాష్ట్రంలో మార్పు కావాలని చెప్పేసి అని పరితపించారు. మీ అందరి ఆశల మేరకు మార్పు వచ్చింది. ఇందాక నాగమణి గారు చెప్పారు, ఇక నుంచి ఈ మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులు ఫ్రీ, ఇక నుంచి మీకు బస్సులన్నీ ఫ్రీ, ఆ 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. తప్పనిసరిగా నేను చెప్తున్నా, సూపర్ 6 పథకంలో చంద్రబాబు నాయుడు గారు ఏ హామీ అయితే ఇచ్చారో అన్ని హామీలు అమలు జరుగు తీరతాయి. కాకపోతే ఒకే ముఖ్యమైన మాట, ఒక దళిత బహుజన కులానికి సంబంధించిన మాట చెప్తున్నా, మీరు గొడవలకు పోమాకండి. మీరు వైసీపీ నాయకులు రెచ్చగొడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కాలు దువ్వమాకండి, కేసులు అవుతాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము చూసాం, వైసీపీ నాయకులు అడ్డు పెట్టుకుందే మాలల్ని, మాదిగల్ని, ఎరుకల్ని, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని. ఈ రోజున కేసుల్లో ఇరుక్కుపోయింది వాళ్ళే. ఎన్నికల కమిషన్ అప్పుడు కూడా పోలింగ్ బూతుల దగ్గర గొడవ చేసింది కూడా మన సామాజిక వర్గాలే. ఒక మాట వినాలి మీరు, ఒక మాట వినాలి. కాబట్టి ఇది మీరు గనక ఇప్పుడు ఎన్నికల కోలాహలం పూర్తయిన తర్వాత మీరు దళితులుగా ఎవరన్నా మాటలు నమ్మి గొడవలకు పోతే మళ్ళీ మీరే నష్టపోతాం. మీరంటే మీరు కాదు, పోయిన వాళ్ళకి చెప్తున్నా.
ఉండోళ్ళు పోరు, పోవాలనుకునే వాళ్ళకి చెప్తున్నా ఆ దళిత బహుజన కులాల జేఏసీగా. కాబట్టి ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రి రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఆయన పథకాలన్నీ అమలు జరిగి తీరుతాయి. అమరావతి వస్తుంది, పోలవరం పూర్తవుతుంది, ఉపాధి అవకాశాలు వస్తాయి, ఇసుక ఫ్రీ, ఇసుక మళ్ళీ కూడా ఉచితమవుతుందని కూడా చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారి కంటే ముందే నేను చెప్తున్నా, అన్ని ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. గురజాల అజయ్ కుమార్ గారికి అండగా ఉండండి. ఈ గ్రామం పుట్టిన దగ్గర నుంచి ఆయన తండ్రి నారాయణ పేరు మీద కానీ, అనసూయమ్మ పేరు మీద కానీ మీకు కళ్యాణ మండపం నిర్మించి మీకు మంచినీళ్ళు, రోడ్లు అన్ని కూడా చూస్తున్నా. అలాంటి నాయకుల్ని ఎన్నంటే ఉండండి, తప్పనిసరిగా మంచి జరుగుతుంది. మీ చౌటుపల్లిని బాగు చేసుకోండి, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోండి. ఆ దిశగా నా మిత్రులందరూ కూడా అడుగులేస్తారని చెప్పి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై అమరావతి, జై అంబేద్కర్.